నమస్తే, sama6 TV news కు స్వాగతం. బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, కరీంనగర్ అభ్యర్థి బండి సంజయ్ మరోసారి హాట్ కామెంట్స్ చేశారు. ఐఎన్సీ అంటే ఇటలీ నేషనల్ కాంగ్రెస్ అని ఎద్దేవా చేశారు. అసలు కాంగ్రెస్ పార్టీ ఇండియాది కాదని బ్రిటిషోడు స్థాపించారని చెప్పారు. అలన్ ఆక్టేవియన్ హ్యూమ్ అనే బ్రిటిష్ సివిల్ సర్వెంట్ కాంగ్రెస్ పార్టీని స్థాపించిన విషయాన్ని గుర్తు చేశారు. బ్రిటిష్ పార్టీని ఇటలీ నేత ఏలుతున్నారని, పేరులోనే భారతీయతను సంతరించుకున్న పార్టీ బీజేపీ. ఈ దేశ ముద్దుబిడ్డలు వాజ్పేయి, అద్వానీ స్థాపించిన పార్టీ బీజేపీ. మరి కాంగ్రెస్లో భారతీయత ఎక్కడుంది అని ప్రశ్నించారు. కాంగ్రెస్ ఏలుతున్న గాంధీ కుటుంబం డూపని, మహాత్మా గాంధీ అసలు సిసలైన గాంధీ అని అన్నారు. కాంగ్రెస్ పార్టీ పొరపాటున అధికారంలోకి వస్తే పేదలు సహా ఎవరు చనిపోయినా వారి ఆస్తిలో 55% కాంగ్రెస్ గుంజుకోవాలని కుట్ర చేస్తుందని హెచ్చరించారు. ఇదే విషయాన్ని కాంగ్రెస్ పార్టీ విదేశాంగ విభాగం ఇన్ఛార్జ్ శ్యామ్ పిట్రోడా స్పష్టం చేశారని గుర్తు చేశారు. మోదీ హయాంలోనే దేశానికి, ధర్మానికి రక్ష అని చెప్పిన బండి సంజయ్, ఈ దేశంలో శాంతి భద్రతలు కొనసాగుతున్నాయంటే, దేశం సురక్షితంగా ఉందంటే అది మోదీ చలువేనని ఏ జవాన్ను అడిగినా చెబుతారని పేర్కొన్నారు. బీజేపీ మూలాలన్నీ భారత్లోనే ఉన్నాయి. వాజ్పేయి, అద్వానీ బీజేపీని స్థాపించారు. మరి బ్రిటిష్ జనతా పార్టీ ఎట్లయితది? అసలు కాంగ్రెస్ వ్యవస్థాపకుడు ఎవరు? ఏవో హ్యూమ్ అనే వ్యక్తి. బ్రిటిషోడు స్థాపించిన పార్టీకి నాయకత్వం వహిస్తున్న గాంధీ కుటుంబం డూప్. మహాత్మా గాంధీ మనకు అసలు సిసలైన గాంధీ. ఇప్పుడున్న గాంధీ కుటుంబం మామూలు ఇటలీ దేశానివి. ఐఎన్సీ అంటే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ కాదు, ఇటలీ నేషనల్ కాంగ్రెస్. ఎందుకంటే సోనియా పుట్టి పెరిగింది ఇటలీలోనే. కాంగ్రెస్ మూలాలు అక్కడివే అన్నారు.